మాల్దీవులు ప్రపంచంలోనే మొట్టమొదటిగా జెనరేషనల్ స్మోకింగ్ బ్యాన్ అమలు చేసిన దేశంగా నిలిచింది. నవంబర్ ఒకటి నుంచి ఈ చట్టం అధికారికంగా ప్రారంభమైంది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకారం ప్రజారోగ్యాన్ని కాపాడడం, పొగాకు రహిత కొత్త తరాన్ని తయారు చేయడం ఈ నిర్ణయానికి ప్రధాన లక్ష్యం. ఈ నిబంధన ప్రకారం రెండు వేల ఏడు జనవరి ఒకటి తర్వాత జన్మించిన ఎవరైనా వ్యక్తి మాల్దీవుల భూభాగంలో పొగ తాగడం, పొగాకు ఉత్పత్తులు కొనడం, విక్రయించడం నిషేధం. ఉల్లంఘన చేస్తే యాభై వేలు రూపాయ అంటే సుమారు రెండు పాయింట్ తొమ్మిది లక్షల వరకు జరిమానా విధించబడుతుంది. ఈ నిషేధం పర్యాటకులకు కూడా వర్తిస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్ సిగరెట్లు మరియు వేప్లు వయసుతో సంబంధం లేకుండా అందరికీ పూర్తిగా నిషేధించబడ్డాయి. వీటిని ఉపయోగిస్తే ఐదు వేల రూపాయ జరిమానా విధించబడుతుంది. ఇదే తరహా చట్టాన్ని ముందుగా న్యూజిలాండ్ అమలు చేసినా అది రెండు వేల ఇరవై మూడులో రద్దయింది. బ్రిటన్లో కూడా ఇలాంటి నిషేధం ప్రతిపాదన దిశలో ఉంది. కానీ మాల్దీవులు మాత్రం ఈ నిషేధాన్ని విజయవంతంగా అమలు చేసిన మొదటి దేశంగా చరిత్ర సృష్టించింది.